శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారి జీవితంలో అనుకోని పెను మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఎందుకు అనంటే మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి వీరి తలరాతను మార్చబోతున్నారు. ఇక ఏ వ్యక్తి కారణంగా కుంభరాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ పెను మార్పులు ఏమిటి? ఇక ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడతారు. దీని కారణంగా ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో అనేటటువంటి విషయాలలో చాలాసార్లు ఇబ్బందుల్లో ఎదుర్కొంటారు. కుంభరాశి వారు మౌనంగా ఉండేందుకు ఇష్టపడరు. ఈ రాశి వారు కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. అలాగే వీరు సొంత ప్రయోజనాల కోసం స్వార్థపూరితంగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలు తీర్చుకోవడానికి ఇతరులను విస్మరిస్తారు. కుంభరాశి వారు రాజుల జీవించడానికి ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయ పడరు. వారికి సహాయం చేయడానికి ముందుంటారు. అయితే మరో ఇరవై నాలుగు గంటల్లో గ్రహాల సంచారంలో కొన్ని మార్పుల కారణంగా ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఇక ఆ వచ్చేటటువంటి వ్యక్తి ఏ రూపంలో వస్తారో తెలియదు, కానీ ఆ వ్యక్తి వలన కుంభరాశి వారు అనేక లాభాలను పొందుతారు. ఇక అదృష్టం వీరి వెంట ఉండబోతోంది. కాకపోతే ఒక్క విషయంలో మాత్రం వీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగం రీత్యా అజ్ఞాతవాసం తప్పదని అనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు అర్హులను ఆశ్రయించడం మంచిది.
కుంభరాశి వారు ఉద్యోగం, వ్యాపారం పరంగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి సత్ఫలితాలను పొందుతారు. ఇక ఈ కుంభరాశి వారు ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే తమకంటూ తమదే పైచేయి ఉండాలని ఆశపడతారు. అలాగే తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు రావాలనే తాపత్రయపడతారు. కుంభరాశి వారికి ఏ పని అప్పగించినా సరే ఆ పనిని చాకచక్యంగా ఎంతో తెలివితేటలతో సజావుగా పనిని పూర్తి చేస్తారు. వీరిలో ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఎలాంటి సందర్భంలోనైనా ఏ విధంగా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. తమ మాట తీరు వలన ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో కూడా నిరాశ చెందరు. ఈ రాశి వారికి స్వాభిమానం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు ఇతరుల బాధ్యతలను తమ మీద వేసుకొని దీర్ఘకాలంగా బాధపడుతూ ఉంటారు. వీరికి శారీరక బలంతో పాటుగా మానసికమైన బలం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి తమ కోపమే తమకు శత్రువు అనే సామెత వీరికి బాగా వర్తిస్తుంది. అయితే ఈ రాశివారు తమకు నచ్చిన విధంగా ఎదుటివారు ఉండాలని కోరుకోవడం వల్ల వీరికి చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడతాయి. మోసం చేసే గుణం ఉన్నవారంటే ఈ రాశి వారికి అస్సలు పడదు. ఈ రాశి వారికి ఈ మనస్తత్వం, మంచితనం అధికంగా ఉంటాయి. ఎటువంటి వారినైనా సరే ఇట్టే నమ్మేస్తారు. కుంభరాశి వారు ఇతరుల కష్టాలను తమ కష్టంగా భావిస్తూ వారి కష్టాలు తీర్చడానికి పరిష్కారాలను వెతుక్కుంటూ ఉంటారు. దీనిని అదునుగా చేసుకొని కొంతమంది వీరిని మోసం కూడా చేస్తారు. ఈ రాశి వారికి కీర్తి, ఆకాంక్ష, ప్రచార దాహం అనేది అధికంగా ఉంటాయి. అలాగే బంధుమిత్రులు తమను ప్రశంసించాలనే ఆశ ఎక్కువగా ఉంటుంది. ఇక కుంభరాశి వారి యొక్క జీవితంలోకి మరో ఇరవై నాలుగు గంటల్లో రాబోతున్న వ్యక్తి వలన అభివృద్ధి కార్యక్రమాలను చేపడతారు. అంతేకాకుండా వీరి జీవితంలో ఎప్పుడు చూడని సంతోషాలను కూడా చూస్తారు. అయితే సాధారణంగా కొంతమంది తమ జీవితంలోకి రాబోయే వ్యక్తుల వలన కొన్నిసార్లు ఆటంకాలను ఎదుర్కోవచ్చు. ఇక వద్దనుకున్నా కానీ ఆ వ్యక్తిని వీరి జీవితంలో నుంచి వీరు బయటకి పంపించలేరు. అయితే కుంభరాశి వారి జీవితంలోకి మరో ఇరవై నాలుగు గంటల్లో రాబోయే వ్యక్తి వలన ఎటువంటి లాభాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారి జీవితంలోకి రాబోయేటటువంటి వ్యక్తి కారణంగా మరో ఇరవై నాలుగు గంటల్లో వీరికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, ఆర్థిక రంగాలలో ఊహించని పెను మార్పులను చూస్తారు.
వీరి జీవితంలోకి వచ్చే వ్యక్తి వలన ప్రారంభంలో ఏవైనా ఆటంకాలు ఎదురైనప్పటికీ పోను పోను ఆ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి ఆ వ్యక్తి కారణంగా మీకు మరిన్ని లాభాలు అనేవి అద్భుతంగా చేకూరుతాయి. మీ యొక్క ప్రతి రంగంలో ఆ వ్యక్తి మీ వెన్నంటే ఉండి మీకు తోడు నీడగా మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారు. మరో ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి మిమ్మల్ని అభివృద్ధి దిశ వైపుగా నడిపిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. అయితే మరో ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ స్నేహితుడు కావచ్చు, లేకపోతే మీ సోదరుడైనా కావచ్చు. అంతేకాకుండా ఊరు పేరు తెలియని అజ్ఞాత వ్యక్తి అయినా కావచ్చు. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా లాభాల వర్షం కురవబోతూ ఉంది. వీరికి ప్రతి రంగంలో ఆర్థికపరమైన లాభాలను పొందుకుంటారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ సమయంలో వీరు నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కాకపోతే మీరు ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. కుంభరాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం కూడా ఎంతైనా మంచిదని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. తాము ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకునే స్త్రీ పురుషులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో ప్రేమ వివాహం జరుగుతుంది. తద్వారా వీరి యొక్క దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ఆనందాల బాట పడుతుందని చెప్పొచ్చు. ఇక వీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడం వలన మానసికమైన ప్రశాంతతను పొందుతారు. ప్రతి విషయంలోనూ చురుకుగా ప్రవర్తిస్తారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో ప్రతి ఒక్క విషయాన్ని చర్చించడం వలన కూడా మీరు మానసికమైన ఆనందం, ప్రశాంతత లభిస్తుంది. ఒత్తిడి తగ్గుతుంది. మీ దాంపత్య జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఎప్పటి నుండో కుటుంబ కలహాల వలన ఇబ్బందులు పడుతున్న ఈ కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో అనుకూలవంతంగా ఉంటుంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ రాశి వారు శుభ కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటారు. ప్రేమపూరితమైన సుఖ సంతోషాల వాతావరణం అనేది వీరి కుటుంబంలో ఏర్పడుతుంది. ఇక విద్యార్థుల విషయంలో ఈ సమయంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే విద్యార్థులు ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం వల్ల పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. అలాగే ఎంతో కాలంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విఫలమవుతున్న ఈ రాశి వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతున్నది. ఈ సమయంలో మీరు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. అదేవిధంగా ఎంతో కాలంగా విదేశాలలో చదువుకోవడం కోసం ప్రయత్నిస్తూ వీసా, పాస్పోర్ట్ దొరకక ఇబ్బంది పడుతున్న వారికి ఈ సమయంలో వీసా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థులు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. విద్యార్థులు కృషి పట్టుదలతో అనుకున్న విద్యా ఫలితాలను సాధిస్తారు. ఇక ఉద్యోగ జీవితంలో మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ కుంభరాశి వారికి సానుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి అని చెప్పొచ్చు. మీ కార్యాలయంలో ఎంతో కాలంగా మీ తోటి ఉద్యోగస్తులలో ఏమైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే ఆ మనస్పర్ధలు పూర్తిగా ఈ సమయంలో తొలగిపోతాయి. తోటి ఉద్యోగస్తుల పట్ల మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలోకి రాబోయే వ్యక్తి వలన ఉద్యోగంలో ఎదుగుదలను విశేషంగా చూస్తారు. అలాగే ఎంతో కాలంగా ఇంక్రిమెంట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు మంచి ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్లను పొందుతారు. అదేవిధంగా మీ సహోద్యోగుల పట్ల సానుకూలంగా ప్రవర్తించడం వలన మీ మధ్య స్నేహపూరితమైన వాతావరణం ఏర్పడుతుందని చెప్పొచ్చు. ఇక వ్యాపారస్తుల విషయంలో కూడా మరో ఇరవై నాలుగు గంటల్లో వారికి కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఎంతో కాలంగా నష్టపోతూ వ్యాపారాన్ని ఇక చేయలేము, విరమించుకుందామనుకునే ఈ కుంభరాశి వారికి మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి కారణంగా మీరు ఊహించని దానికంటే కూడా ఈ సమయంలో ఎక్కువగా వ్యాపారంలో లాభాలను పొందుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ వ్యాపారం విషయంలో ప్రతి విషయంలో మీకు తోడుగా మీ వెన్నంటే ఉంటారు. మీకు సలహాలు ఇస్తూ మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతారు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కూడా మంచి సత్సంబంధాలు కుదురుతాయి. ఇంతకుముందు భాగస్వామ్య వ్యాపారంలో ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ వ్యాపారాన్ని వృద్ధి చేయడానికి ఈ సమయం అనేది అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. నూతనంగా వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టుకోవచ్చు. స్త్రీలైనా పురుషులైనా ఈ సమయంలో వ్యాపారాన్ని ప్రారంభించి అభివృద్ధి చేసుకోవడం వల్ల వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇక వీరి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక కుంభరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటి అంటే శివాలయానికి వెళ్ళి స్వామివారికి బిల్వపత్రాన్ని సమర్పించడం వలన అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే మీకు వీలైనంతసేపు ఆలయంలో కూర్చొని ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి నామాన్ని వీలైనంతసార్లు చదవండి. విశేషవంతమైన అనుకూల ఫలితాలు మీ జీవితంలో ఖచ్చితంగా పొంది తీరుతారు. ఈ విధంగా చేసుకున్న వల్ల మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు మరిన్ని పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.